ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ నెల మే ఇరవై రెండో తేదీన గురువారం నాడు హనుమాన్ జయంతి రాబోతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి ఈ సంవత్సరమంతా డబ్బుకు లోటు లేకుండా ఉండాలంటే హనుమాన్ జయంతి రోజు కొన్ని పరిహారాలను పాటించండి. సంవత్సరానికి సరిపడా ఐశ్వర్యం సిద్ధిస్తుంది. మీ కుటుంబమంతా ఆయురారోగ్యాలతో సిరిసంపదలతో జీవిస్తారు. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంజనేయ స్వామి పుట్టినరోజునే హనుమాన్ జయంతి పండుగగా జరుపుకుంటారు. ఈ నెల మే ఇరవై రెండో తేదీన హనుమాన్ జయంతి నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ఎందుకంటే ఈ రోజున చేసే పూజలకు కోటిజన్మల పుణ్యఫలితం లభిస్తుంది. మీ మనసులో ఉన్న కోరికలు ఏవైనా సరే కోరిన కోర్కెలన్నీ వెంటనే నెరవేరాలంటే ఈ హనుమాన్ జయంతి రోజున పదకొండు తమలపాకులను తీసుకుని వాటిపైన గంధంతో జైశ్రీరామ్ అని రాసి ఆంజనేయ స్వామికి ఆ తమలపాకుల మాలను సమర్పించండి. మీ కోరికలన్నీ తప్పనిసరిగా నెరవేరుతాయి. హనుమాన్ జయంతి రోజున తప్పనిసరిగా మీ ఇంటి గుమ్మానికి తమలపాకులను కట్టుకోండి. తమలపాకులు ధనలక్ష్మి ఆకర్షిస్తాయి. కాబట్టి ఇంటి గుమ్మానికి తమలపాకులను కట్టుకుంటే మీ ఇంట్లోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది. ఈ హనుమాన్ జయంతి రోజున తప్పనిసరిగా ఆంజనేయ స్వామి దేవాలయాలకు వెళ్లి ఆంజనేయ స్వామికి ఐదు ప్రదక్షిణాలు చేసి మీ మనసులో ఏదైనా కోరుకోండి. కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. విపరీతమైన ధనాన్ని సంపాదించి త్వరలోనే ధనవంతులు కావాలని కోరుకునేవారు ఆంజనేయస్వామికి ఆకు పూజను చేయిస్తే అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. కటిక పేదరికంతో ఇబ్బంది పడేవారు, కుటుంబ సమస్యలతో బాధపడేవారు ఈ హనుమాన్ జయంతి రోజున ఏదైనా ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్లి ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. మీ పేదరికం తొలగిపోయి మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అలాగే మీ కష్టాల నుండి త్వరగా విముక్తి లభిస్తుంది. అలాగే విపరీతమైన అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్లి మల్లెపూల నూనెతో దీపం వెలిగించండి. అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోయి మీ ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అలాగే ఆంజనేయ స్వామి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. మరీ ముఖ్యంగా ఈ హనుమాన్ జయంతి నాడు మీ ఇంటి ముందు తప్పనిసరిగా గంధంతో స్వస్తిక్ గుర్తును వేయండి. ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు ఉంటే ధనలక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇక మీ ఇల్లంతా అతి త్వరలోనే కనక వర్షంతో నిండిపోతుంది. ఈ హనుమాన్ జయంతి రోజున తప్పనిసరిగా ఒక శక్తివంతమైన మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం నమో భగవతే ఆంజనేయాయ మహాబలాయ స్వాహా. ఈ శక్తివంతమైన మంత్రాన్ని జపించిన వారికి ఈ సంవత్సరమంతా ఆంజనేయ స్వామి అనుగ్రహంతో ధనధాన్యాలకు లోటు లేకుండా ఉంటుంది.
భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవారు, అలాగే పెళ్లి ప్రయత్నాలు చేసేవారు ఈ హనుమాన్ జయంతి రోజున ఎరుపు రంగు వస్త్రాన్ని ఎవరికైనా దానం చేయండి. భార్యాభర్తల మధ్య గొడవలు తొలగిపోతాయి. అలాగే పెళ్లికాని వారికి వివాహ గడియలు దగ్గర పడతాయి. ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో, మంచి ఉద్యోగాలు రావాలని ఎదురు చూస్తున్నారో, అలాగే ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురు చూసేవారు ఈ హనుమాన్ జయంతి రోజున ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్లి గులాబీ పూలమాలను హనుమంతునికి సమర్పించండి. కోరుకున్న ఉద్యోగాలు లభిస్తాయి. ఇక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ హనుమాన్ జయంతి రోజున నెయ్యితో ఏదైనా నైవేద్యాన్ని తయారుచేసి హనుమంతునికి నైవేద్యంగా సమర్పించండి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. మరీ ముఖ్యంగా ఈ పండుగ రోజున ఒక వస్త్రంలో ఐదు లవంగాలను మూట కట్టి ఆ లవంగాల మూటను పూజ గదిలో పెట్టి ధూపం వేయండి. ఈ శక్తివంతమైన పరిహారాన్ని పాటిస్తే మీ ఇంటికి డబ్బు రావడం ప్రారంభమవుతుంది. డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో యాలకులు ఒకటి. కాబట్టి ఆంజనేయ స్వామి అనుగ్రహంతో పాటుగా లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందాలనుకునేవారు హనుమాన్ జయంతి రోజున రాత్రి సమయంలో ఐదు యాలకులను తీసుకుని మీ బీరువాలో పెట్టుకోండి. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుంటుంది. అతి త్వరలోనే మీ ఇంటి ఆదాయం పెరిగిపోతుంది. ఇక వ్యాపారాలు చేసేవారు వ్యాపారంలో ఎక్కువ లాభాలు రావాలంటే ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని కొని ఆంజనేయ స్వామికి సమర్పించండి. వ్యాపారంలో నష్టాలు లేకుండా అధిక లాభాలు కలుగుతాయి. ఇక మనలో చాలామందికి తరచూ డబ్బు కష్టాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాంటివారు ఈ హనుమాన్ జయంతి రోజున ఒక చిన్న ఆంజనేయ స్వామి చిత్రపటాన్ని తెచ్చుకొని మీ పూజగదిలో ఉత్తర దిశన పెట్టుకోండి. మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. ఈ సంవత్సరమంతా డబ్బు సమస్యలు ఏర్పడకుండా కుటుంబమంతా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఈ హనుమాన్ జయంతి నాడు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా సింధూరం బొట్టును ధరించాలి. ఈ రోజున సింధూరాన్ని ధరిస్తే శ్రీరాముల అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుంది. పెళ్ళైన ఆడవారు సింధూరాన్ని పెట్టుకుంటే దీర్ఘ సుమంగళీ యోగం సిద్ధిస్తుంది. మీ భర్త ఆయుష్షు పెరుగుతుంది. ఈ హనుమాన్ జయంతి రోజున తప్పనిసరిగా హనుమాన్ చాలీసాను జపించండి. ఈ ఒక్క రోజున హనుమాన్ చాలీసాను జపిస్తే ఈ సంవత్సరమంతా అంతులేని ఐశ్వర్యాన్ని పొందవచ్చు. హనుమాన్ జయంతి రోజున పొరపాటున కూడా నూనెను కొనకూడదు. ఈ రోజున నూనె కొంటే తీవ్రమైన అప్పుల సమస్యలు ఏర్పడతాయి. అలాగే వివాహం ఆలస్యమవుతున్నవారు సుందరకాండను చదవండి. ఇక సంతానం లేని సమస్యలతో బాధపడేవారు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్లి అక్కడున్న భక్తులకు అరటి పండ్లను పంచిపెట్టండి.
మంచి సంతానం కలుగుతుంది. ఈ రోజున స్టిల్ వస్తువులను కొనకూడదు. అలాగే హనుమాన్ జయంతి రోజున పొరపాటున కూడా సాయంత్రం సమయంలో ఉప్పు తినకూడదు. ఈ రోజున ఉప్పు తింటే అనారోగ్య సమస్యలు వెంటాడుతాయి. విశేషంగా ఈ హనుమాన్ జయంతి నాడు ప్రతి ఒక్కరూ రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకుంటే నరదిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. ఇక వివాహమైన ఆడవారు హనుమాన్ జయంతి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.